Hare Krishna, నేను మీ వాణి. వచ్చిందమ్మా వయ్యారి. నా చిట్టి తల్లి ఎంత బాగా ఆడుకుంటుందో నాతోని, చూస్తూ ఉంటుంది. నేను దాని ముందు నుంచి అటు ఇటు వెళ్తుంటే ఎప్పుడు నా దగ్గరకు వచ్చి ఫుడ్ వేస్తుందా అని చెప్పి. మార్నింగ్ లేవ్వగానే దానికి ఫస్ట్ ఫుడ్ వేస్తా. <laughs> అసలు ఎంత బాగా రెస్పాండ్ అవుతుంది, లిటరల్గా చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఫిష్ ఇంత కనెక్ట్ అవుతుందా అని చెప్పి. గ్రహణం అయిపోయినా నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఇల్లు క్లీన్ చేసుకొని మాప్ పెట్టి బెడ్రూమ్ అంతా సెట్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి బయట ముగ్గులేసి చిన్న ఫ్లవర్ ఉండ పెట్టేసిన. ఇంట్లో అంతా గోమూత్రం చల్లుకుంటే మంచిది అంటారు కదా, సైంటిఫిక్గా ఇది ఒక బయోపెస్టిసైడ్, అంటే మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా పురుగులు ఏం కాకుండా ఉండడానికి అన్నట్టు రీజన్. స్పిరిచువల్గా అయితే పాజిటివ్ ఎనర్జీస్ ఫ్లో అవ్వడానికి మంచి యూజ్. కడప దగ్గర, దేవుడి దగ్గర, ఇంట్లో అంతా చల్లుకున్నా అనమాట. పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నా. జెప్టోలో నాకు ఆవు పిడకలు దొరికినాయి, చిన్నవి. టూ మినిట్స్లో స్టవ్ పైన కాలిపోతాయి. దానిపైన ఊదు పౌడర్ వేసుకొని ఇల్లంతా స్ప్రెడ్ చేసుకుంటే ఎంత మంచి అరోమాటిక్ థెరపీ అవుతుందో. సిటీస్లో మనం అపార్ట్మెంట్స్లో ఉంటాము, ఇక్కడ నేచర్తో చాలా తక్కువ కనెక్ట్ అయి ఉంటాం మనము. అదే పల్లెటూరులో అయితే పచ్చి గడ్డి, మట్టి, గాలి, వెలుతురు అన్నిటితోనే డైలీ కనెక్ట్ అయి ఉంటాం పల్లెటూరులో.
వాటన్నిటితోనే
సిటీలో అది కొంచెం కష్టం. అందుకే ఇట్లాంటివన్నీ ఫాలో అయితే మనసుకి చాలా బాగా అనిపిస్తుంది. ఇది నా నామం కిట్. దీంట్లో చిన్న వాటర్ బాటిల్, నామం పెట్టుకునే పుల్ల, గోపీచందనం, టిష్యూ పేపర్, చిన్న అద్దం అన్నీ ఉంటాయి. ఇట్లా నామం పెట్టుకొని జపం చేసుకోవడానికి రెడీ అవుతున్నా. ఇది జపమాల బ్యాగ్. దీని లోపల జపమాల ఉంటుంది. దాంట్లో one nought eight count beads ఉంటాయి. వన్ రౌండ్ అంటే ఒక్క మాల కంప్లీట్ చేస్తామంటే one nought eight times chanting complete చేస్తాము. ఇప్పుడు మాల పక్కన కలర్ఫుల్ బీడ్స్ ఉన్నాయి కదా, ఇవి ఒక సైడ్ ఫోర్ ఉన్నాయి, ఒక సైడ్ సిక్స్టీన్ ఉన్నాయి. వన్ డేలో సిక్స్టీన్ ఇంటూ ఫోర్ టైమ్స్ చేయాలన్నమాట దీక్ష తీసుకున్న వాళ్ళైతే. దీక్ష తీసుకున్న వాళ్ళు మీ టైంకి తగ్గట్టు చేసుకోవాలి. Thanks for watching.